ఆ సినిమాలో మా హీరో యాక్షన్ సీన్స్ చూడండి రా, అదరగొట్టాడు మా వాడు, ఒక రేంజ్లో యాక్షన్ చంపేశాడంటూ గొప్పలు చెప్పుకుంటూ ఉంటారు అభిమానులు. కానీ అక్కడ కనిపించేది వాళ్ళ హీరో కాదు అని తెలిస్తే పాపం వాళ్ళు ఏమైపోతారో. అదేంటి అలా అంటున్నారు? స్క్రీన్ మీద ఒళ్ళు హోనం చేసుకుంటున్న స్టార్ హీరోలను పట్టుకుని అలా అంటే పాపం వాళ్ళు ఫీల్ అవుతారు కదా అనుకోవచ్చు. కానీ అంత సినిమా లేదు. ఎందుకంటే స్క్రీన్ మీద యాక్షన్ సీన్స్ చేసేది స్టార్ హీరోలు కాదు, వాళ్ళ బాడీ డబుల్స్. మన భాషలో చెప్పాలంటే డూప్ అన్నమాట. అవును, ఇది ఎప్పటి నుంచో ఉంది కదా. కష్టమైన యాక్షన్ సీన్స్ హీరోల డూప్ చేస్తారు అనే విషయం అందరికీ తెలిసిందే కదా. కానీ కేవలం యాక్షన్ సీన్స్ మాత్రమే చేస్తే ఓకే, కానీ ఇప్పుడున్న బాడీ డబుల్స్ యాక్షన్ మాత్రమే కాదు, ఇంకా చాలా చేస్తున్నారు. ఒక్క ముక్కలో చెప్పాలంటే సగం సినిమా బాడీ డబుల్స్తోనే చేస్తున్నారు దర్శకులు. హీరోలకు ఎంత రెమ్యూనరేషన్ చేయాలో అందులో దాదాపు పావు వంతు బాడీ డబుల్స్కి ఇవ్వాల్సి వస్తుంది. హీరోలని ఎలా చూసుకుంటున్నారో వాళ్ళ బాడీ డబుల్స్ను కూడా అంతే బాగా చూసుకోవాలి. తెలుగు ఇండస్ట్రీలో ప్రభాస్కు ఎక్కువగా ఈ బాడీ డబుల్ ఫార్మేట్ అప్లై చేస్తున్నారు దర్శకులు. సలార్ సినిమాలో చాలా వరకు యాక్షన్ సీన్స్ ప్రభాస్ చేయలేదు, చేసింది ఆయన బాడీ డబుల్. అంటే మీరు నమ్ముతారా? కేవలం క్లోజప్ షాట్స్లో మాత్రమే హీరోల్ని వాడుకుని మిగిలిన సీన్స్ అన్నీ వాళ్ళ బాడీ డబుల్స్తో పూర్తి చేస్తున్నారు దర్శకులు. ఇది ఒక ప్రభాస్ విషయంలో మాత్రమే కాదు, చాలామంది హీరోలకు కూడా ఇదే ఫార్ములా అప్లై అవుతుంది. కొలతలు ఇచ్చేసి వెళ్తా, మిగిలింది ఏదైనా ఉంటే నా బాడీ డబుల్తో చూసుకో అన్నట్టు ఉంది స్టార్ హీరోలతో సినిమాలు చేస్తున్న మేకర్స్ పరిస్థితి. స్టార్ హీరోలకు ఫేస్ వాల్యూ ఉంటుంది కాబట్టి వాళ్ళు కూడా ఏమీ అనలేకపోతున్నారు. మన దగ్గర కాస్త తక్కువ, కానీ బాలీవుడ్లో ఒక్క హీరోకు కనీసం ముగ్గురు నలుగురు బాడీ డబుల్స్ ఉన్నారు. షారుఖ్, సల్మాన్ లాంటి హీరోల సినిమాల్లో సగానికి పైగా షూటింగ్ వాళ్ళే చేస్తారు. కేవలం మొహం మాత్రమే హీరోలది, మిగిలిన బాడీ అంతా వేరే వాళ్ళది. అదేంటి అంటే అదంతే అంటున్నారు. ఒకప్పుడు కూడా హీరోలు ఈ డూప్ సిస్టమ్ని వాడుకునేవాళ్ళు, కానీ మరీ ఇప్పుడున్న హీరోలు వాడుకున్నంత రేంజ్లో అయితే కాదు. ఏదో తల్లి బిడ్డ న్యాయం అన్నట్టు యాక్షన్ సన్నివేశాల వరకు మీరు చేయండి, మిగిలింది మేం చూసుకుంటామనేవాళ్ళు. ఇప్పుడేమో మొత్తం మీరు చేయండి, క్లోజప్ షాట్స్ ఏమైనా ఉంటే మేమొచ్చి చేస్తామంటున్నారు. మరి ఇది ఎటువైపు దారితీస్తుందో చూడాలి.